Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 21వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. ఈ పుంగనూరు మార్కెట్లో 15 కిలోల బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 60 రూపాయలు, 70 రూపాయల వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 120 రూపాయలు వరకు అయితే టాప్ ధరలో నిలుస్తున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 15 కిలోల బాక్సు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 120 నుంచి 170, 180 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు పుంగనూరు మార్కెట్ 180 రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.